ఉదయాన్నే లేచి సకల జీవాలకు కనిపించే దేవుడైన సూర్య భగవానుడిని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆదివారం సూర్య భగవానుడి మంత్రాలు జపించడం వలన నలుదిక్కుల నుంచి కీర్తి, అదృష్టం, ఐశ్వర్యం సిద్ధిస్తాయని ధార్మిక శాస్త్రాలలో ఉంది. ఆ మంత్రాలు. ధార్మిక శాస్త్రాల ప్రకారం దేవదేవతలందరిలో సూర్యుడికి గొప్ప స్థానం ఉంటుంది. ఆది పంచదేవతలుగా వినాయకుడు, శక్తి, శివుడు, విష్ణువుల తర్వాత సూర్య భగవానునికి స్థానం లభించింది. అందుకే సూర్యుడిని ఆదిత్యుడుగా పిలుస్తారు. సూర్యుడు మానవాళికి ప్రత్యక్షంగా కనిపించే దేవుడు. సూర్యుని వలనే గ్రహాల కదలిక, సూర్యకాంతితోనే జీవులు జీవాన్ని పొందుతాయి. జ్యోతిషశాస్త్రంలో సూర్యుడికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. 9 గ్రహాలలో సూర్యుడు మొదటి గ్రహం. సూర్యుని సంచారంతో గ్రహఫలాలు మారుతుంటాయి. ఆదివారం సూర్య భగవానుని ఆరాధనకు ప్రత్యేక దినంగా పరిగణిస్తారు. ప్రతి ఆదివారం ఉదయం సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ పూజ చేస్తున్న సమయంలో ఆదిత్య మంత్రాన్ని జపిస్తే ఆ వ్యక్తులకు వారి జీవితంలో గ్రహపీడలు తొలగి సంతోషం, సౌభాగ్యం, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అదేవిధంగా పితృకర్మలకు సైతం సూర్యుడే అధిపతి. కాబట్టి తండ్రిని గౌరవించడం వల్ల మీ జాతకంలో ఆదిత్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే నలుదిక్కుల నుంచి శక్తి లభిస్తుంది. సూర్యస్థానం బలహీనంగా ఉన్నవారి జాతకంలో తండ్రి కొడుకుల మధ్య చీలికలు ఏర్పడతాయి. హై బీపీ, ఎముకల బలహీనత, గుండె సంబంధిత వ్యాధులు సంభవిస్తాయి. సమాజంలో గౌరవం ఉండదు. ఎంత చేసినా కీర్తి మసకబారుతుంది. కాబట్టి జాతకంలో సూర్యుడు బలంగా ఉండాలి. ఇందుకోసం తండ్రిని గౌరవిస్తూనే సూర్య భగవానుడిని ఆరాధించాలి. ఏ విధమైన గౌరవం లేదా అవమానాల కారకం కూడా సూర్యభగవానుడే. అందుకే ప్రతి వ్యక్తి సూర్యభగవానుని నిండు విధేయతతో, భక్తితో పూజించడం చాలా అవసరం. అప్పుడే సూర్యభగవానుడు ప్రసన్నం అవుతాడు. ఆదిత్య మంత్రం. ప్రతిరోజూ సూర్య భగవానుడిని పూజించాలి. ఆదివారం ఉదయం వేకువజామున నిద్రలేచిన వెంటనే ఉదయిస్తున్న సూర్యుని నమస్కరిస్తూ ఓం సూర్యాయ నమః అంటూ ఈ మంత్రాన్ని జపించాలి. మీ ఆలోచనలు మొదలయ్యే సమయంలోనూ ఈ సూర్యమంత్రాన్ని జపించవచ్చు. సూర్య మంత్ర. నమః సూర్య శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్యమైశ్వర్యం దేహి దేవః జగత్పత్తే. సూర్య భగవానుని వేదమంత్రం. ఓం ఆ కృష్ణేన్ రజసా వర్తమానో నివేశ్యన్ అమృతం మర్త్యంచ్ హిరణ్యేన్ సవితా రథేన దేవో యాతి భువనాని పశ్యన్. సూర్య గాయత్రి మంత్రం. ఓం ఆదిత్య విద్మహే ప్రభాకరే ధీమహి తాన్నః సూర్య ప్రచోదయాత్. ఓం సప్తురంగయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో రవి ప్రచోదయాత్. ఓ సూర్య, సహస్రాంశో తేజోరాశి జగపతే కరుణాకరే దేవ్ గృహాణాధ్య నమోస్తుతే. సూర్య గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల ఆత్మశుద్ధి, ఆత్మగౌరవం, మనశ్శాంతి లభిస్తాయి. మనిషికి వచ్చే కష్టాలు దూరమవుతాయి. సూర్య మంత్రం అర్థం, ప్రాముఖ్యత మరియు ప్రయోజనాలు. యోగాలో మంత్రాలు మనస్సును, ఆత్మను కేంద్రీకరించడానికి మరియు ప్రశాంతపరచడానికి ఉపయోగించబడతాయి. అలాగే ప్రాణాయామం మరియు ధ్యానం సమయంలో మరియు దానికోసం మానసిక తయారీపై ప్రజలు దృష్టి పెట్టడానికి ఇది వీలు కల్పిస్తుంది. హిందూ మతం ప్రకారం సూర్య భగవానునికి కృతజ్ఞతలుగా సూర్య మంత్రాన్ని సాధారణంగా జపిస్తారు. సూర్యుడు భూమి యొక్క ఋతువులను శాసిస్తాడు మరియు పంటల పెరుగుదలను మరియు మానవాళిని ఆహారంతో పెంచుతాడు కాబట్టి దీనిని అత్యంత శక్తివంతమైన గ్రహాలలో ఒకటిగా పిలుస్తారు. ప్రజలు సూర్యదేవుడిని బహుళ కారణాల వల్ల పూజిస్తారు. అది కాంతి మరియు శక్తిని ప్రదాత అని వారు నమ్ముతారు. అంతేకాకుండా సూర్యదేవుడిని వ్యక్తులు తమ నగ్న కళ్లతో చూడగల ఏకైక దేవుడు అని చెబుతారు, ప్రత్యక్ష దైవం. సూర్య మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించే స్థానికులు సూర్యదేవుడు వారి జీవితాల నుండి ప్రతికూలతలను మరియు చీకటిని తొలగించి వారికి జ్ఞానం, జ్ఞానం మరియు జ్ఞానోదయాన్ని ప్రసాదిస్తాడు. గొప్ప ప్రభావాన్ని చూపే సూర్యుడిని దేశంలోని వివిధ ప్రాంతాలలో అర్క మరియు మిత్ర అనే పేర్లతో పిలుస్తారు. సూర్య మంత్రం అవి ఎలా సహాయపడతాయి? సూర్యమంత్రం అనేది సూర్యదేవుని ఆశీర్వాదాలు మరియు శక్తిని పొందడానికి ప్రజలు పఠించే పదబంధాలు లేదా పదబంధాల శ్రేణి. మంత్రం సాధారణంగా స్థానికుడిని శాంతింపజేస్తుంది మరియు జీవితంలో మనస్సు యొక్క దృష్టిని మరియు సానుకూలతను చూసుకోవడానికి వీలు కల్పిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో అనేక సూర్య మంత్రాలు ఉన్నాయి మరియు ప్రతిదాని స్వంత అర్థం మరియు ప్రభావాన్ని కలిగి ఉంటుంది. అయితే సాధారణంగా అన్ని స్థానికుడికి మనశ్శాంతిని పొందడానికి మరియు మంచి సమయాలను మరియు శ్రేయస్సును ఆకర్షించడానికి అనుమతిస్తాయి. అంతేకాకుండా సూర్య మంత్రాల అర్థం ఏమిటంటే వాటిని పఠించే వ్యక్తుల ఆరోగ్యం మరియు శ్రేయస్సును పెంపొందించడం మరియు వారిని భక్తి మరియు విశ్వాసం యొక్క మార్గంలోకి తీసుకురావడం. అంతేకాకుండా ఇది స్థానికులు విశ్వానికి కృతజ్ఞత చెల్లించడానికి మరియు వారు ఆరోగ్యం మరియు శాంతి యొక్క నిల్వగా మారడానికి సహాయపడుతుంది. దానితో సూర్యదేవుడు మాత్రమే వ్యాధులను తొలగించి మొత్తం ప్రపంచాన్ని పునరుజ్జీవింపజేస్తాడని కూడా దీని అర్థం. కాబట్టి సంపద, ఆరోగ్యం మరియు దీర్ఘాయువు పొందడానికి స్థానికుడు ఆయనను ధ్యానించాలి. సూర్య మంత్రాన్ని ఎలా జపించాలి? స్థానికులు ఉదయాన్నే సూర్యోదయం తర్వాత సూర్య మంత్రాన్ని జపించవచ్చు.
మీరు జపంలో స్పష్టంగా ఉండాలి మరియు ప్రతికూలత మరియు పరధ్యానాల నుండి మనస్సును క్లియర్ చేసుకోవాలి. సూర్య మంత్రాన్ని పఠించే వ్యక్తులు సానుకూలతను గ్రహిస్తారని మరియు ధ్యానం చేసేటప్పుడు తమను తాము ప్రశాంతంగా ఉంచుకుంటారని గుర్తుంచుకోవాలి. ఇది కాకుండా సూర్య మంత్రాన్ని జపించేటప్పుడు మీరు ఈ క్రింది అంశాలను గుర్తుంచుకోవాలి. రవివారానికి అధిపతి సూర్యుడు కాబట్టి మీరు ఆదివారాల్లో ఏదైనా సూర్య మంత్రాన్ని పఠించాలి. మీరు ప్రతిరోజూ దానిని జపిస్తే ఆదివారం నాడు దానిని ప్రారంభించాలని నిర్ధారించుకోండి. స్నానం తర్వాత సూర్యుడు ఉదయించిన క్షణం నుండి ప్రార్థనలు మరియు ధ్యానం ప్రారంభించాలి. అలాగే మంత్రాల పఠనం తూర్పు దిశకు ఎదురుగా చేయాలి. తాజా పువ్వులు మరియు ధూపం వాడటం వల్ల జపం మరియు ధ్యానం మెరుగ్గా జరుగుతుందని మీరు నిర్ధారించుకోవాలి. అందువల్ల మీరు దానిని మీ ప్రార్థనలు మరియు పారాయణంలో చేర్చవచ్చు. మీ మనస్సు ప్రతికూల మరియు చెడు ఆలోచనల నుండి విముక్తి పొందిందని నిర్ధారించుకోండి. అలాగే సూర్య మంత్రాన్ని జపించేటప్పుడు మీరు మీ మనస్సులో లేదా హృదయంలో ఎలాంటి అసూయ లేదా కోపాన్ని ఉంచుకోకూడదు. ఇది సానుకూల శక్తులను అడ్డుకుంటుంది మరియు శుభాన్ని అడ్డుకుంటుంది. ముఖ్యమైన సూర్య మంత్రాలు. 1. సూర్య మంత్రం. వేద జ్యోతిషశాస్త్రంలో సూర్యమంత్రం సూర్యదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి అంతిమ మంత్రం. ఇది ప్రజలు అన్ని రకాల వ్యాధుల నుండి బయటపడటానికి మరియు మానసిక మరియు శారీరక బలాన్ని పొందడంలో సహాయపడుతుంది. అలాగే ఆనందం మరియు శ్రేయస్సును పొందుతుంది. సూర్య మంత్రాన్ని ప్రతిరోజూ జపించడం వల్ల ప్రజలు శ్రేయస్సు మరియు సమృద్ధిని పొందవచ్చు. ఇది ప్రజలలో భరోసాను పెంపొందించడమే కాకుండా స్వీయ సందేహాలను మరియు ఇతర మానసిక బాధలను అధిగమించడంలో కూడా సహాయపడుతుంది. సూర్య మంత్రం. నమః సూర్య శాంతాయ సర్వరోగ నివారణే ఆయురారోగ్యమైశ్వర్యం దేహి దేవః జగత్పతే. నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్యమైశ్వర్యం దేహి దేవః జగత్పతే. అర్థం: సూర్యదేవ, విశ్వానికి అధిపతి, నీవు అన్ని వ్యాధులను తొలగించేవాడివి, శాంతి నిధివి. నేను నీకు నమస్కరిస్తున్నాను మరియు దయచేసి మీ భక్తులకు దీర్ఘాయుష్షు, ఆరోగ్యం మరియు సంపదను ప్రసాదించు. సూర్య మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు. మీరు సూర్య మంత్రాన్ని క్రమం తప్పకుండా జపిస్తే మీరు ఖచ్చితంగా సూర్యదేవుని, సూర్యదేవుడు అనుగ్రహాన్ని కోరుకుంటారు. జీవితంలోని అడ్డంకులను మరియు అడ్డంకులను ఎదుర్కోవడంలో మీరు మెరుగ్గా మరియు బలంగా మారతారు. మీ ఓర్పు మెరుగవుతుంది మరియు ఆధ్యాత్మికత మరియు అభివృద్ధి మార్గంలో ముందుకు సాగడం మీకు సులభం అవుతుంది. సానుకూల మనస్సుతో మీరు గొప్ప ఆలోచనల సముద్రంలో మునిగిపోతారు మరియు మీకు ఉన్న జీవితం పట్ల కృతజ్ఞతను అనుభవిస్తారు. 2. సూర్య నమస్కార మంత్రం.
సూర్య నమస్కార మంత్రం ఒక వ్యక్తి సూర్యుడికి అర్పించే భావనను అభినందిస్తుంది. సాధారణంగా శరీరాన్ని ప్రశాంతపరచడానికి ధ్యానం కోసం ఉపయోగించే ఈ మంత్రంలో 12 ఆసనాలు ఉంటాయి. ఇవి దాదాపు 12.5 సంవత్సరాల సూర్యుని చక్రాన్ని సూచిస్తాయి. తమ శరీరం ఉత్తేజితమైందని భావించే స్థానికులు సూర్య నమస్కార మంత్రాలన్నింటినీ జపించడం వల్ల వారికి సామరస్యం కలుగుతుంది. ఈ సూర్య మంత్రం స్థానికులను శారీరకంగా దృఢంగా చేయడమే కాకుండా వారి ఆత్మలను లోతుగా మరియు మెరుగ్గా వెతకడానికి కూడా వీలు కల్పిస్తుంది. సూర్య నమస్కారంలోని ప్రతి మంత్రం వేర్వేరు భంగిమలను లేదా ఆసనాలను కలిగి ఉంటుంది మరియు శరీరంలోని వివిధ భాగాలను శక్తివంతం చేస్తుంది. సూర్య నమస్కార మంత్రాలు. ఓం మిత్రాయ నమః. అర్థం మేము ప్రకాశించేవాడిని మరియు ప్రకాశించేవాడిని ప్రార్థిస్తాము. ఓం రవయే నమః. అర్థం మేము ప్రకాశించేవాడిని మరియు ప్రకాశించేవాడిని ప్రార్థిస్తాము. ఓం సూర్యాయ నమః. అర్థం చీకటిని పారద్రోలేవాడు మరియు కార్యాచరణను తీసుకురావడానికి బాధ్యత వహించేవాడు ఎవరో మేము ప్రార్థిస్తున్నాము. ఓం భనవే నమః. అర్థం ప్రకాశవంతమైన దానిని ప్రకాశింపజేసే వ్యక్తిని మేము ప్రార్థిస్తాము. ఓం ఖగాయ నమః. అర్థం మేము సర్వవ్యాప్తి చెందిన ఆకాశంలో కదిలే వ్యక్తిని ప్రార్థిస్తాము. ఓం పుష్ణే నమః. అర్థం పోషణ మరియు సంతృప్తిని ఇచ్చేవారిని మేము ప్రార్థిస్తాము. ఓం హిరణ్యగర్భాయ నమః. అర్థం బంగారు రంగు ప్రకాశం ఉన్నవారి కోసం మేము ప్రార్థిస్తాము. ఓం మరీచే నమః. అర్థం అనంతమైన కిరణాలతో కాంతిని ఇచ్చేవాడిని మేము ప్రార్థిస్తాము. ఓం ఆదిత్యాయ నమః. అర్థం మేము అదితి కుమారుడిని, విశ్వదివ్య తల్లిని ప్రార్థిస్తాము. ఓం సావిత్రే నమః. అర్థం జీవితానికి బాధ్యత వహించే వ్యక్తిని మేము ప్రార్థిస్తాము. ఓం అర్కాయ నమః. అర్థం ప్రశంసలు మరియు మహిమలకు అర్హులైన వారిని మేము ప్రార్థిస్తాము. ఓం భాస్కరాయ నమః. అర్థం జ్ఞానం మరియు ప్రకాశాన్ని ఇచ్చేవారిని మేము ప్రార్థిస్తున్నాము. సూర్య మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు. సూర్య నమస్కార మంత్రం అని పిలువబడే ఇది స్థానికులు తమతో స్పష్టమైన అమరికను కలిగి ఉండటానికి వీలు కల్పిస్తుంది. ఇది అందరికీ శక్తి ప్రదాత అయిన దేవునికి ప్రజలు కృతజ్ఞత చెల్లించడానికి సహాయపడుతుంది. ఈ సూర్య మంత్రాన్ని ప్రతిరోజూ సాధన చేయడం మరియు జపించడం వలన వ్యక్తులు ఆధ్యాత్మిక స్థాయిని మరియు సాటిలేని అంతర్గత శాంతిని పొందవచ్చు. మీరు సూర్య నమస్కార మంత్రాన్ని జపించేటప్పుడు మీ చుట్టూ ఉత్సాహభరితమైన వాతావరణం ఉన్నట్లు మీరు భావిస్తారు.
ఈ మంత్రం మీకు విశ్రాంతినిచ్చి ఉద్రిక్తతలు మరియు ఒత్తిడి నుండి దూరంగా ఉంచడానికి కూడా సహాయపడుతుంది. ప్రజలు తమ కోపాన్ని కూడా అదుపులో ఉంచుకుని ఆరోగ్యకరమైన మనస్సు మరియు శరీరాన్ని పొందుతారు. సూర్య నమస్కార మంత్రాన్ని పఠించడానికి ఉత్తమ సమయం సూర్యోదయం సమయంలో. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి? 12 మంత్రాలు, 12 సార్లు. సూర్య నమస్కార మంత్రాన్ని ఎవరు పఠించగలరు? ఎవరైనా. ఈ మంత్రాన్ని ఎదురుగా జపించండి, సూర్యుడిని ఎదుర్కోవడం. 3. సూర్య బీజ్ మంత్రం. వేద జ్యోతిషశాస్త్రం ప్రకారం సూర్య బీజ మంత్రం ఒక వ్యక్తిని సూర్యదేవుని యొక్క అధిక మరియు అధిక పౌనఃపున్యాలతో కలుపుతుంది. ఈ మంత్రం మీకు సమృద్ధి, కీర్తి మరియు ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తిని కలిగి ఉంటుంది. అలాగే ఇది కంటి చూపును మెరుగుపరుస్తుందని మరియు కళ్లకు సంబంధించిన అన్ని రకాల అనారోగ్యాలు మరియు వ్యాధుల నీడను తొలగిస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈ సూర్య మంత్రాన్ని జపించడం వలన స్థానికులు సూర్యుని ఆశ్రయం పొంది ఆయన దివ్యకృపను పొందగలరు. సూర్య బీజ మంత్రం. ఓం హ్రం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఆదిత్య హృదయ మంత్రం. హృదయ అనే పదం అందరికీ పోషకుడు మరియు వైద్యుడు అని సూచిస్తుంది. అందువల్ల ఈ సూర్య మంత్రాన్ని జపించడం వలన ఆదిత్యుని ఆత్మ మరియు హృదయం నుండి ప్రజలు జీవితంలో సానుకూలతను పొందడానికి సహాయపడుతుంది. ఇది స్థానికులు జీవితంలో మెరుగ్గా జీవించడానికి మరియు అన్ని విధాలుగా మరియు మర్యాదలలో అన్ని రంగాలలో ప్రకాశించడానికి సహాయపడుతుంది. ఈ మంత్రం యొక్క ప్రభావం స్థానికులు జ్ఞానాన్ని పొందడానికి సహాయపడుతుంది మరియు వారు తమను తాము అభివృద్ధి కోసం అంకితం చేస్తుంది. ఇది జపించేవారికి శక్తి మరియు తేజస్సును కూడా అందిస్తుంది. ఆదిత్య హృదయం మంత్రం. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం. జయవహం జపాన్ నిత్యమక్షయం పరమం శివం. ఆదిత్య హృదయ పుణ్యం సర్వశత్రు వినాశనం. జయవాహం జపే నిత్యం అక్షయం పరమం శివం. అర్థం: ఇది ఆదిత్య హృదయం అనే పవిత్ర శ్లోకం. ఇది అన్ని శత్రువులను నాశనం చేస్తుంది మరియు ఎల్లప్పుడూ జపించడం ద్వారా మీకు విజయం మరియు శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. ఆదిత్య హృదయ మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు. ఆదిత్య హృదయ మంత్రాన్ని ప్రతిరోజూ పఠిస్తే అహంకారం, కోపం తొలగిపోతాయి. దానితో పాటు ప్రజలు ప్రతికూలత మరియు దురాశను వదిలించుకోవాలి. పరిశుద్ధమైన మనస్సును సాధించాలనే మీ కోరిక పెరుగుతుంది. సూర్య మంత్రాలను జపించడం వల్ల కలిగే మొత్తం ప్రయోజనాలు.
సూర్య భగవానుడితో అనుసంధానం కావడం వల్ల స్థానికులకు అనేక రంగాలలో సహాయం లభిస్తుంది. అందువల్ల వేద జ్యోతిషశాస్త్రంలో ఏదైనా సూర్య మంత్రాన్ని జపించడం వల్ల ప్రజలు సూర్యభగవానుడి ఆశీస్సులను పొందేందుకు సహాయపడుతుంది. సూర్య మంత్రాన్ని పఠించడం వల్ల కలిగే ఇతర ప్రయోజనాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. సూర్య జపం శరీరానికి శక్తినిస్తుంది మరియు మనస్సును ప్రతికూల ఆలోచనల నుండి విముక్తి చేస్తుంది. ఇది వ్యక్తి యొక్క శ్రేయస్సును పెంచుతుంది మరియు ప్రజల మానసిక మరియు శారీరక స్థాయిలను ప్రశంసిస్తుంది. సూర్య భగవానుడికి కృతజ్ఞతలు తెలుపుతూ జ్యోతిషశాస్త్రంలో సూర్య మంత్రాన్ని ఉపయోగించి స్థానికులు మానవాళితో బాగా కనెక్ట్ అవుతారు. అంతేకాకుండా వారు నిస్వార్థంగా మారి అంచనాలతో జీవితాన్ని గడుపుతారు. ఇది దృష్టికి సంబంధించిన వ్యాధులను నయం చేయడంలో సహాయపడుతుంది. నిజానికి ఇది ప్రజల కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. సూర్య మంత్రాన్ని జపించడం వల్ల కలిగే మరో ప్రయోజనం ఏమిటంటే ఇది ప్రజల దృష్టిని బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. సూర్యుడు ప్రజలకు తెలివితేటలు మరియు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు మరియు వారి ప్రయత్నాలలో విజయాన్ని ఆస్వాదించేలా చేస్తాడు. శాంతి మరియు ప్రశాంతతతో ఇది శరీరానికి విశ్రాంతినిస్తుంది మరియు స్థానికులు జీవితంలో సమృద్ధి మరియు శ్రేయస్సును ఆకర్షించడానికి వీలు కల్పిస్తుంది. సూర్యగ్రహం కోసం మంత్రాన్ని జపించే వ్యక్తులు జీవితంలో నిర్భయంగా మారి జీవితంలోని అడ్డంకులను నమ్మకంగా మరియు ఓర్పుతో ఎదుర్కొంటారు.